అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం Hyderabad జూబ్లీ హిల్స్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. Welcome to our channel. మరో కొత్త వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్మించినటువంటి ఈ జూబ్లీ హిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మేము ఉండే ఇంటి దగ్గర నుంచి దాదాపుగా 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మీకు తెలుసు కదా, మా పిల్లలిద్దరూ చాలా చిన్నపిల్లలని, మళ్ళీ ఎండ ఎక్కువైతే ఇబ్బంది పడతారని చెప్పి పొద్దున్నే 6ంటికి అయితే మేము బయలుదేరాం. మేము దేవస్థానం చేరుకునే సమయానికి దాదాపుగా 7:30 అయితే అయింది. నేను Hyderabad వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను ఇక్కడికి రావాలి అని. దాదాపుగా 2 నెలల తర్వాత స్వామివారి అనుగ్రహం అయితే కలిగినట్టుంది నాకు. ప్రతిసారిలాగే ఈసారి కూడా సకుటుంబ సపరివార పరితంగా స్వామివారి దర్శనానికి అయితే రావడం జరిగింది. ఈ ఆలయాన్ని టీటీడీ వారు 2010 సంవత్సరంలో అయితే నిర్మించడం జరిగింది. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. నేను గత వీడియోలో స్వామివారు వైకుంఠం నుండి ఈ కలియుగంలో భూమి మీదకి ఎలా వచ్చారో అని తెలియజేసే ప్రయత్నం అయితే చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో కూడా చూడండి. వెంకటేశ్వర స్వామివారి నామంలోనే ఎంతో గొప్ప విశిష్టత అయితే ఉన్నది. గురువుగారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మాటల ప్రకారం అయితే వేం అంటే మన పాపాలను తొలగించేవారు అని అర్థం. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉత్తర ద్వారము. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకోవచ్చు. Hyderabad జూబ్లీ హిల్స్లోని ఈ ఆలయం కూడా తిరుమలలోని ఆలయ శిల్ప నైపుణ్యంతోనే రూపొందించబడింది. ఇక్కడ నిర్మించినటువంటి గోడల దగ్గర నుంచి గోపురాలు, ప్రాకారాలు, మండపాలు, వాటిపై చెక్కిన అద్భుతమైన శిల్పాలు మనల్ని ఎంతగానో ఆకర్షించడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎంతగానో గుర్తు చేస్తూ ఉంటాయి. అవి మాత్రమే కాదు, ఇక్కడ కనబడేటువంటి మహాద్వారము నుండి లోపలికి వెళ్ళగానే స్వామివారు ఊరేగే ఆ 4 మాడవీధులు కూడా ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు వాహన మండపము. ఇక్కడ పెద్ద శేష వాహనము, అశ్వవాహనము ఎంతో అద్భుతంగా తయారు చేశారు. మనందరికీ తెలుసు, మనం ఏ దేవస్థానానికి వెళ్ళినా ముందుగా మనకు స్వాగతం పలికేది ఆ గణనాయకుడే. ఇక్కడ గణనాయకుడిని మహాగణపతి అని పిలుస్తారు. ఈరోజు శనివారం అవడం కారణంగా స్వామివారి దర్శనానికి గంట సమయం అయితే పట్టింది. నా కవితే తిరుమలలో ఆ ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించుకున్న అనుభూతి కలిగింది. ఇక్కడ జరిగేటటువంటి పూజా విశేషాల గురించి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో ఇక్కడ కూడా ప్రతిరోజు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, నైవేద్యంతో పాటు మహాహారతులు నిర్వహించబడతాయి. వాటితో పాటుగా ఈ ఆలయంలో ఏకాదశి, ద్వాదశి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి.
తిరుమల వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఉన్నటువంటి పెద్దశేష మండపంలో ప్రతిరోజు వేదపారాయణం ఏ విధంగా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా వేద పండితుల చేత ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము ఉచ్చారణ అయితే చేయబడుతుంది. ఈ వేద పారాయణం ద్వారా ఆలయంలో పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. వేద పారాయణ అనంతరం భక్తులకు వేద పండితుల చేత వేద ఆశీర్వాదం కూడా ఇవ్వడం విశేషం. తిరుమలలో స్వయంభు స్వామి ఆలయంగా ఉండగా జూబ్లీహిల్స్ ఆలయంలో తిరుమల ఆలయానికి ఒక ప్రతిబింబంగా ఉంది. ఈ ఆలయంలో ప్రాథమికంగా నిర్వహించే సేవలు, అన్నదానం వంటి కార్యక్రమాలు తిరుమలలో జరిగేలాగే కాక వాటి పరిణామంలో కొంత చిన్నది. కానీ రెండిటిలోనూ దేవతా రక్షణ, భక్తి మరియు పవిత్రత ఒకేలా ఉంటుంది. Hyderabad లో ప్రధానంగా దర్శించుకోవాల్సిన ఆలయాల్లో మనం దర్శించుకోవాల్సిన ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతిష్టాత్మకంగా ఈ జూబ్లీ హిల్స్లో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో, మరో కొత్త దేవస్థానంతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా సెలవు.